ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గాజువాక మండల శాఖ ప్రధాన కార్యదర్శి సబ్బరపు నూకరాజు ఆధ్వర్యంలో శ్రీనగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రత్యేక విద్యా సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి టిఆర్ అంబేద్కర్ పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు సంఖ్యను పెంపొందించడంతో పాటు పాఠశాలలను మనమే కాపాడుకునేలా ఉపాధ్యాయులు కృషి చేయాలి అని కోరారు. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ప్రస్తావించారు. ప్రభుత్వం తక్షణమే పీఆర్సీ, డీఏలపై ప్రకటన చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గాజువాక మండల శాఖ నూతన తాత్కాలిక కమిటీ ఏర్పాటు చేశారు. అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులుగా ఇమంది ప్రసాద్, సుబ్బారపు నూకరాజులను ఎన్నుకున్నారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు టి అప్పారావు, గోపాలపట్నం ప్రధాన కార్యదర్శి సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా ఈరోజు గాజువాక యూటీఎఫ్ మండల శాఖ కార్యవర్గ సమావేశం జరిగింది. కార్యవర్గ సమావేశంలో ఉపాధ్యాయుల ఆ, సమస్యలను పరిష్కరించాలని చెప్పి, ఏవైతే బోధనేతర పనులు ఆ, అధికంగా ఉంటున్నాయో వాటిని కట్టడి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పిఆర్సి కమిటీని వేయాలి, అదేవిధంగా ఐఆర్ని కూడా తక్షణం ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యవర్గ సమావేశం నుంచి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఫెడరేషన్ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బదిలీ అయిన ఉపాధ్యాయుల జీతాల సమస్య తక్షణమే పరిష్కరించాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఫెడరేషన్ గా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా జరిగినటువంటి కార్యవర్గ సమావేశంలో యూటీఎఫ్ సిద్ధాంతాలు కానీ యూటీఎఫ్ ఒక ఆశయానికి ఆకర్షితులై మరి యూటీఎఫ్ ప్లాట్ఫామ్ అనేది ఒక రైట్ ప్లేస్ అని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఫెడరేషన్ యూటీఎఫ్ లో మరి ఈరోజు ఆ, మిత్రుడు నా సోదరుడు ప్రసాద్ గారు ఈరోజు ఈ సంఘంలోకి ఆహ్వానిస్తున్నాం. ఆయన మరి సంఘంలో చేరున్నారు. మరి ఈ సందర్భంగా మరి ఆ మండల కార్యవర్గ సమావేశంలో ఇన్ని ఆ, అధ్యక్షులుగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో గాజువాక యూటీఎఫ్ మండల శాఖ తరఫున ఉపాధ్యాయ సమస్యలపై రాజీలేని పోరాటం చేసి ఉపాధ్యాయుల పక్షాన ఉమ్, నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఎప్పుడూ కూడా ఆ సమస్యలపై పోరాడడంలో మేము నాయకులుగా ముందున్న మా నా యూనియన్లోనే కొన్ని శత్రువులు మా మీద కుట్రలు పన్నడం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. ఎంతసేపు ఆ, ఆధిపత్య ధోరణి అనేటువంటిది చూపిస్తూ ఆ, బడుగు బలహీన వర్గాలు వీళ్ళు ఎదగనివ్వకుండా చేస్తున్నారు. అందుకనే ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి నా సిద్ధాంతాలు, నా ఆశయాలకి దగ్గరగా ఉన్నటువంటి యూటీఎఫ్ని నేను ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు కూడా యూటీఎఫ్ అనేటువంటి సంఘం ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ముందుండేది ఏది అంటే యూటీఎఫ్ అని చెప్పుకుంటాం. అందుకనే వాళ్ళతో నా యొక్క నా సిద్ధాంతాలు, వాళ్ళ సిద్ధాంతాలు నా సిద్ధాంతాలు మ్యాచ్ అయ్యేవి కాబట్టి వాళ్ళు నన్ను సాదరంగా ఆహ్వానించారు. నేను కూడా నా ఈ యొక్క ఈ కుటుంబంలోకి రావాలని నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నానో దానికి ఈ రోజు ఇది వేదిక అయింది. ఈ సందర్భంగా నేను ఈ జాయిన్ అవ్వడం జరిగింది. ఆ సభ్యత్వం తీసుకోవడంతో పాటు నన్ను ఆ, మండల అధ్యక్షుడిగా కూడా, గాజువాక మండల అధ్యక్షుడిగా కూడా యునానిమస్ గా ఎన్నుకున్నారు. దానికి ఆ, జిల్లా ఆ, ప్రధాన కార్యదర్శి అంబేద్కర్ గారికి, అలాగే మండల ప్రధాన కార్యదర్శి నూకరాజు గారికి, అలాగే సీనియర్ నాయకులందరికీ కూడా, సింహాచలం గారు, అప్పారావు గారికి, వచ్చేసినటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా దా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు అప్పచెప్పినటువంటి బాధ్యతను తూచా తప్పకుండా సమస్యలపై పోరాడడంలో ఎక్కడా రాజీ పడకుండా ముందుకు వెళ్తానని, ఈ క్రమంలో యూటీఎఫ్ సంఘ బలోపేతాన్ని కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను.